ముదివర్తిపాలెం శ్రీరామ్ శేష్ కుమారు, మాది ముదివర్తి. నా పేరు శ్రీరామ్ శేష్ కుమారు, ముదివర్తిపాలెం. మేము వైఎస్ఆర్ పుట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నాం, నాయకులుగా పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు సచివాలయం ఓపెన్ చేసేటప్పుడు పక్కనే 200 మందికి సుమారు నిడిమిసిరోళ్ళకి, ముదివర్తిపాలెం వాళ్ళకి కలిసి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇళ్ళ ప్లాట్లు ఇచ్చున్నారు. ముందు ఒక 60-70 ఇళ్ళు ఉన్నారు. వాళ్ళని కానీ ఎవరిని పిలవకుండా ఈరోజు శంకుస్థాపన 5:30 గంటకి 5:30 అప్పుడు ఓపెన్ చేశారు. చంద్రమోహన్ రెడ్డి, ఈయన జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలో, నా ఎస్టీలో, నా బీసీలో అయిన గుండె గుండె బాదుకుంటుండే. అందుకని వైఎస్ఆర్ నాయకులు అలర్ట్ అయ్యి దీన్ని సెర్చ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను సార్. నా పేరు శ్రీరామ్ శేష్ కుమారు. కానీ మాకేం కావాలంటే మా నాయకుల్ని పిలవకుండా, గ్రామస్తులను పిలవకుండా ఎస్సీలు ఎస్టీలకి అందరికి ప్లాట్లు ఇచ్చినాయి కాబట్టి అందరిని పిలుచుకొని మేము ఓపెన్ చేసుకో ఉండేవాళ్ళం కదా. ఆ విధంగా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ అందరికి ఇళ్ల ప్లాట్లు ఇచ్చినాయి. వాళ్ళు ఎవరిని పిలవకుండానే మా నాయకులు కూడా ఎవరికి తెలవకుండా కాంట్రాక్టరు గుమ్మడి శ్రీనివాసులు సర్పంచి, పంచాయతీ సెక్రటరీ వాళ్ళే తప్పట్లు కొట్టి 5:30 అప్పుడు దాంట్లోకి సచివాలయం ఓపెన్ చేశారు సార్. ఎమ్మెల్యేకి చెప్పారో చెప్పారో తెలవదు సార్, తెలవదు. మాకు అందుబాటులో లేడు కాబట్టి ఎమ్మెల్యే గారు మేము ఇట్లా మీ ద్వారా మేము అందరికీ వైఎస్ఆర్ నాయకులకి అందరికీ మేము విన్నపిస్తున్నాము. మీరు వచ్చి దాన్ని ఎలక్ట్ చేసి దాని నాయకత్వం పోతా ఉంది, మీరు వచ్చి సెర్చ్ చేసుకోవాలా. ఎస్సీలు ఎస్టీలకి ఎవరికి తెలవదు, వాళ్ళని కూడా పిలుచుకొని దాన్ని ఓపెన్ చేసుకుంటే బాగుంటుంది అని మా అభిప్రాయం సార్.